Welcome to P M seven Varthalu. తాజాగా భూమిపై ల్యాండ్ అయిన సునీతా విలియమ్స్ త్వరలోనే భారత పర్యటన చేయనున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న ఆమె తన కుటుంబ సభ్యులతో కొంత సమయం గడిపి అప్పుడు భారత్కు వచ్చే అవకాశం ఉందని ఆమె బంధువులు చెప్పారు. తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిపాక తాజాగా భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ భూమిపైకి చేరుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈమెకు సంబంధించిన ఓ కీలక అప్డేట్ వచ్చింది. త్వరలోనే ఆమె భారత పర్యటన చేయనున్నట్లు తెలుస్తుంది. సునీతా విలియమ్స్ భూమిపై సురక్షితంగా ల్యాండ్ అయ్యాక గుజరాత్లోని ఆమె పూర్వీకుల గ్రామమైన జులాసన్లో సందడి వాతావరణం నెలకొంది. గ్రామస్తులు బాణసంచా కాల్చారు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. సునీత త్వరలోనే భారత్కు రానుందని ఆమె బంధువులు చెప్పారు. మేమందరం ఆమెకు స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు. ఆమె తన కుటుంబంతో కలిసి ఓ స్పెషల్ వెకేషన్కు ప్లాన్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక మరోవైపు ప్రధాని మోదీ కూడా సునీత విలియమ్స్కు స్వయంగా లేఖ రాశారు. భారత్ మీకోసం ఎదురు చూస్తుందని, మీకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అంతేకాదు, సునీత సైతం గతంలో ఎన్నోసార్లు భారత్పై ఉన్న ప్రత్యేక అనుబంధాన్ని ప్రస్తావించారు. ప్రస్తుతం ఆమె విశ్రాంతి తీసుకుంటున్నారు. పూర్తిగా రికవరీ అయ్యి నడిచే వరకు సునీత వైద్యుల పర్యవేక్షణలోనే ఉంటారు. అయితే ఆమె భారత పర్యటనపై మరికొన్ని రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఉన్న సంగతి తెలిసిందే. బుధవారం తెల్లవారుజామున SpaceX Crew Dragon Freedom capsules ద్వారా ఫ్లోరిడా తీర ప్రాంతంలో నలుగురు వ్యోమగాములు ల్యాండ్ అయ్యారు. సునీతా విలియమ్స్ భారత్ రాక కోసం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. నాసా ఆస్ట్రోనాట్ సునీతా విలియమ్స్ రాక అమెరికన్స్తో పాటు భారతీయుల్లోనూ ఆనందాన్ని నింపింది. ఈ క్రమంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ వి నారాయణన్ స్పందించారు. అంతరిక్ష పరిశోధనలో సునీతా విలియమ్స్ అనుభవాన్ని వినియోగించుకోనున్నట్లు ఇస్రో చైర్మన్ వెల్లడించారు. సురక్షితంగా నేలపై దిగిన సునీతకు ఆయన welcome పలికారు. ఇదో అసాధారణ అచీవ్మెంట్ అన్నారు. నాసా స్పేస్ ఎక్స్ పనితీరుకు ఇదో సవాలని పేర్కొన్నారు. అంతరిక్ష పరిశోధనలపై కట్టుబడి ఉన్న అమెరికా కమిట్మెంట్కు ఇదో పరీక్ష లాంటిదన్నారు. ఇస్రోకు చెందిన ఎక్స్ అకౌంట్లో నారాయణన్ స్పందించారు.